ఆయనలో అందరికీ నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా. ఇక మనమైతే వ్లాగులు తీయక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే అక్కడ మనకు పొలం పనులు, బండి పనులు, టోర్నమెంట్లు ఉండే. ఇక అందుకోసమే అయితే వ్లాగ్ అయితే తీయడానికి వీల్లేదు. ఇక అందుకోసమే షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇక మీరైతే నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు thanks అన్న. ఇక ఇదే విధంగా నన్ను నాకు సపోర్ట్ ఇస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఈ రోజు అయితే వ్లాగ్ వచ్చేసి మన రెండు బండ్లకైతే వాషింగ్ అయితే చేపిద్దామని మేము ఇప్పుడైతే వెళ్దాం అనుకుంటున్నాం. ఆల్రెడీ ఇంకా లేట్ అయిపోయింది. మనము ట్రాక్టర్ ఎక్కించగానే పోయి వాషింగ్ చేయించాలి. ఇక మనకు అక్కడిక్కడ పనులు ఉన్న వల్ల కొంచెం లేట్ అయిపోయింది. మంచిగా వాషింగ్ చేయించి ఆయిల్ గ్రీసింగ్ కొట్టించామంటే బండి ఫ్రీ ఉంటుంది. ఇక మనమైతే లేట్ అయింది. మీరైతే ఈ విధంగా లేట్ చేయకుండా అన్న ఈ రోజు అయితే వెళ్తున్నాం. మరి ఇక ఒక బండి నేను, ఇంకోటి మా బాబాయ్కి అయితే ఫోన్ చేసి ఉంటే వస్తున్నాడు. ఇక బాబా బండి నేను నడిపిస్తే మా బండి ఆయనకు అప్పచెప్తా. ఇద్దరం కలిసి మేము వెళ్ళి వాషింగ్ అయితే చేయించుకొని వస్తాం. ఇక మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి అన్న. ఏ విధంగా అయితే నేను వాషింగ్ చేపిస్తానో మీకైతే వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే వీడియోని చివరి వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కాకైతే వచ్చింది, కాకైతే మన బండి అయితే అప్పచెప్పినా. ఇక నేనైతే బాబా బండి తీసుకొస్తున్నా. ఇక ఇద్దరం కలిసి అయితే మెల్లగా అయితే బయలుదేరుతాం మిన్పూర్కి. మెల్లగా తీసుకో, ముందర తీసుకోండి మలుపు. తనకైతే బండి అప్పచెప్పిన, మెల్లగా అయితే ఇద్దరం బయలుదేరుతున్నాము. నేనైతే బాబా బండి స్టార్ట్ చేసి తీసుకొని వెళ్తున్నా. లేట్ అయిపోయింది, పదకొండు అవుతుంది. ఇప్పటికే వెళ్తున్నా కానీ కాకరాగా ఆగినట్టు. రైటర్లో ఇక మా తాండ రోడ్కి అయితే ఎక్కినాము. ఇక ఇట్లా బైపాస్ నుంచి వెళ్ళినాము అనుకో తొందరగా వెళ్ళిపోతుంది. ఇక తాండాల నుంచి యాడికి వస్తున్నావు? ఇక రోడ్ అయితే మంచిగా కొత్తగా పోసిర్రు, సూపర్ అయింది. ఇక మనం తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు ఇంకా. ఇక అప్పుడైతే మొత్తం కన్స్ట్రక్షన్ అయింది, కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఉండే. ఇక మొత్తం రోడ్డు పైన వెళ్ళొచ్చు, ఇక డాంబర్ రోడ్డు మీద ఎక్కడ కూడా ఆగకుండా. ఇక కాకైతే చంపుకోవద్దు మన బండిని. ఇక మనమైతే బండి తీసుకుని వెళ్తున్నాం. బండి దగ్గర చాలా రోజులు అయింది. మన బావ బండి అయితే, మన బండి అయితే నడిచింది అక్కడిక్కడ పని, కానీ ఇక బావ బండి అయితే ఇంటి దగ్గరనే ఉండే. జెడ్ ప్లస్ త్రీలో పోతుంది బండి అయితే మనది. రోడ్డు పోసారు కదా, ఇక నాటేసిన పొలం మా కాకదే, పొలం మొత్తం మాది లెఫ్ట్ సైడ్ లా. మెదక్ బోరంపల్లి రోడ్డుకి అయితే టచ్ అయిపోతుంది ఈ రోడ్డు. ఇక మాకైతే ఇక్కడ మెదక్ సైడ్ వెళ్ళడానికి ఇది తొవ్వ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇక మళ్ళీ అక్కడ టేక్ నుంచి రావాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఇక్కడ నుంచి వెళ్తాం. ఇక రోడ్డు మంచిగా పోసారు కాబట్టి బండి అయితే ఆగుతలేవు, టాప్ గేర్లో చంపుకొస్తున్నాం. ఇక కాకైతే చంపుకోవద్దు మన బండిని.
బండ్లను ఇంటి దగ్గరనే పెట్టినాం కదా, మొత్తం చాలా డస్ట్ అయిపోయింది. ఏదైనా పని ఉంటే ఏం కాకుండా మొత్తం దుమ్ము పడి మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయింది. ఇక మనకి టైం దొరకలేదు, మెయిన్ పాయింట్ కడిగిపిస్తుంది మేము కానీ. ఇక అందుకే ఈరోజు అయితే వెళ్తున్నాం. ఇక కాకైతే ముందు వెళ్తున్నా, నేను వెనక వెళ్తున్నా. మీ సైడ్ ఇంకా పనులు నడుస్తున్నాయా లేకపోతే కంప్లీట్ అయిపోయినాయా? ఏం పని నడుస్తుందో కామెంట్ చేయండి అన్న. ఇక్కడ మెదక్ బోనపల్లి రోడ్కి అయితే టచ్ అయిపోతుంది మా ఊరు నుంచి రోడ్డు. ఈ ఒక ఐదు నిమిషాలు అయితే ఇక్కడ రోడ్కి అయితే చేరుకున్నాం. అప్పుడు తొవ్వ బాగాలేదు కాబట్టి చాలా టైం పడుతుంది, దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఇక్కడ రావడానికి. రోడ్డు మంచిది కాబట్టి తొందరగా వచ్చేసినాం. ఇదే రోడ్డు. ఇటు నుంచి అయితే నార్సింగ్, పాపన్నపేట, మిన్పూర్ అయితే చేరుకున్నాం. ఇక్కడ నుంచి అయితే ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో అయితే మనం మిన్పూర్కి అయితే చేరుకుంటాం. ఇక మనకు మిన్పూర్లో అయితే నమ్మకం అన్న దగ్గర అక్కడ పని అయితే అన్న మంచిగా నీట్గా ఉంటుంది. వర్క్ అయితే నాకు నచ్చుతుంది అక్కడ, అందుకోసం నేను దూరం అయినా సరే కానీ అక్కడనే చేయిస్తా. ఇక మా బావ బండి అయితే నాకైతే డ్రైవింగ్ నేర్పింది అన్న ఈ బండి. ఈ బండి అయితే నేను ఎప్పుడు మరవలేను. నేను ట్రాక్టర్ డ్రైవింగ్ నేర్చుకున్నాను ఈ బండి పైనే. ఘటనలో నార్సింగ్ అయితే దాటేసినాం. ఇక ఇక పాపన్నపేట దగ్గర వచ్చినాము. ఇక పాపన్పేటలో ఇక్కడ భారత్ పెట్రోల్ ఉంటది. ఇక మనమైతే డీజిల్ అయితే ఇక్కడ వేసుకుంటాం. మనకి ఇక్కడ ఫేమస్ డీజిల్ అయితే. అందుకే నా బండ్లో ఇంత ఈ బండ్లు ఇంత వేసుకునే పోదామని పంపుకైతే వచ్చినాము. బండ్లు అయితే లేవు. ఘటనలో అయ్యా మన బండ్ల ఒక వెయ్యి రూపాయలు, ఈ మన బావ బండ్లు అయితే వెయ్యి రూపాయలు అయితే డీజిల్ అయితే కొట్టిస్తున్నా. ఇక తక్కువ లెక్కలకైతే ఇప్పుడైతే పనులు ఏం లేవు కదా, అందుకే తక్కువ కొట్టిస్తున్నా. పనులు ఉంటే ఎక్కువ కొట్టిస్తుంటే. మన బండ్లు అయితే వస్తున్నాం. తిన్నావా లేదా చెట్టు? సంపుకొస్తున్నా జర మెల్లిగారా, పని ఉందా? మరి మెల్లిగారా జర. ఇక్కడ డీజిల్ అయితే బాగుంటుంది. ఇక బావ బండ్లు ఎగిన ఓపిస్తాం. ఇక బావ బండ్లు ఎగిన ఒక వెయ్యి రూపాయలు డీజిల్ అయితే ఓపిస్తున్నా. అన్న అయితే కొట్టుతుండు. నాకైతే అక్కడ బండి అయితే ఆపిండు. పంపులు అయితే డీజిల్ అయితే కొట్టించుకున్నాము. ఇక సీదా అయితే ఒకటే స్టాప్, మనం మిన్పూర్కి అయితే వెళ్ళిపోదాం. ఘటనలో పాపన్నపేట దాటినాము. ఇక మిన్పూర్ దగ్గర దగ్గర అయితే ఉన్నాము.
ఇక ఇద్దరం అయితే మళ్ళీ వెళ్తున్నాం. ఇక పనులు అయితే ఇప్పుడు ఏం లేవు ఇంటి దగ్గర. ఏ బండ్లు మంచిగా నీట్గా వాషింగ్ చేపించి ఇంటి దగ్గరే పెట్టాలి. ఇప్పుడు మన పనులు అయితే ఏం లేవు ప్రజెంట్. ఏదైనా మట్టి కొట్టుడు కానీ ఏదైనా పని ఉంటే వెళ్ళాలి ఇక.
రైట్ అన్నలు, ఫైనల్ అయితే మిన్పూర్ వాటర్ సర్వీస్ సెంటర్కి అయితే చేరుకున్నాము. ఇక అక్కడ ఒక బండి అవుతుంది మనం వచ్చేసరికి. ఆ బండి అయితే కడుగుతున్నా అన్న. ఇక బండి అయితే పక్కకు పెట్టమంటే పక్కకు పెట్టినట్టుంది. ఇక ఆ బండి అయిపోగానే మన బండి రెండు కడిగేస్తాడు. ఇక కాకగిన ఆన్ ఫైర్ సంపు చంపుకొచ్చిన బండి ఎట్లా అట్లా స్పీడ్ ఉంటుంది. మరి నా బండి అంత స్పీడ్ చంపుకొచ్చింది తెలియదు కానీ, చాలా చంపుకొచ్చింది తెలియదు కానీ తీసుకొచ్చిండు. ఇక ఒక బండి అవుతుంది, ఒక బండి అయిపోగానే మన బండి కడిగి ఒక బండి ఉంది. తిన్నావా అన్న? ఇంకా తినలేవా? ఒక బండి కడిగి ఉంది కదా, ఆ బండి తెలిపోయింది. ఇక మన బండి అయితే అన్న తీసుకురమ్మన్నాడు వాషింగ్ చేయడానికి. నేనైతే బండి స్టార్ట్ చేసి అయితే పాయింట్లు అయితే పెడుతున్నా. ఇక ఫస్ట్ మన బండి చేపించినాక బాబా బండి చేపిస్తాము, అందుకే తీసుకెళ్తున్నా. ఓకే, మన బండి అయితే స్టార్ట్ చేస్తుంది మరి. ఇక మన బండి అయితే వాషింగ్ చేసేది స్టార్ట్ అయిపోయింది. ఈ అన్న అయితే ఇప్పుడు స్టార్ట్ చేసే వరకు ఇక వాటర్ ఫస్ట్ వాటర్ కొట్టేసి తర్వాత షాంపూ కొట్టేస్తాడు. మనం అప్పుడు మంచిగా అడిగినాం కానీ ఇక సందులోనే పోలేదు మట్టి కాబట్టి వాషింగ్ చేపిస్తున్నాం. బ్యాటరీ కూడా తీసేసిండు అన్న, ప్రాబ్లం లేకుండా.
ఇబ్బంది ఉంటుంది చేయని కానీ ఎట్లా తీసినా.
ఫస్ట్ ఫుల్ వాటర్ కొట్టేస్తాడు. వాటర్ కొట్టినాక అయితే షాంపూ పెట్టేసి నీట్గా తుడుస్తాడు. ఇక మన బండి అయిపోయినాక బాగా బండి అడుగుతుందాం. ఇక ప్లేస్ లేదు రెండు టైంలో అడుగుదామంటే, అందుకే ఒక బండి అడుగుతుండే. వన్ సైడ్ అయితే కడుగుడు అయితే అయిపోయిందన్న. ఇక ఇప్పుడు ఇక్కడ సైడ్ అయితే కొడుతుండు వాటర్. ఇక ఫస్ట్ నీట్గా అయితే ఫుల్ వాటర్ కొట్టేస్తున్నా అన్న. ఇక సందులలో మొత్తం మట్టి అయితే వెళ్ళిపోతుంది. వాషింగ్ చేయించుకుంటేనే బెటర్ మనం బండి బురద కింద దిగినాక. ఈ అన్నయ్య అయితే ఓపికతో అయితే మంచిగా నీట్గా కడుతుంది. ఇవన్నీ మెరిగిన నేను మరగ రేకుల కిందనే పోదు మట్టి. ఆ, ఇక చాలా మొత్తం సాయంత్రం ఉంటాయి కదా, చేతులు కూడా పడతాయి అందులో కడగడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇంట్లో ప్రెషర్ కొట్టిస్తే మొత్తం మట్టి అంతా నీట్గా వెళ్ళిపోతుంది. ఇక అన్న అయితే మంచిగా నీట్గా చేస్తుంది వర్క్ అయితే.
నీట్గా అయితే వాటర్ అయితే కొట్టేసిండు అన్న, ఏం లేకుండా నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఇక షాంపూ పెట్టేసి కడిగేస్తే అయిపోతుంది. తర్వాత నీట్గా వాటర్ కొట్టేస్తాడు. ఇక ఇంకైతే మొత్తం వాటర్ అయితే వెళ్ళిపోయింది. అన్నైతే షాంపూ పెట్టేసి క్లీన్ చేసేస్తుండు మొత్తం నీట్గా అయిపోతుంది బండి అయితే. ఇక ఎలాగైనా సందులలో తాకగల, నాకు మొన్న అడిగితే గట్ల చేతికి తాకింది మొన్న.
అది తెగినప్పుడు
అన్నం నేను నాకు తాకింది.
మొత్తం గీతలు ఉన్నాయి ఇప్పుడు. చాలా చాలా మన ఇది ఎన్నో పంట, నాలుగో పంటలా?
నాదే నాలుగు, నేను నాలుగు వస్తానే రెండు, మా సేటు రెండు మంచి ఆరామ్సే కూర్చొని పోతాం అప్పటి నుంచి. నువ్వు సేటు
పట్టేస్తారు.
రైట్ ఇక షాంపూ పెట్టడం అయితే అయిపోయింది. వాటర్ అయితే కొట్టేస్తున్నా అన్న నీట్గా మొత్తం షాంపూ అయితే మొత్తం అయితే పెట్టేసారు ఇద్దరు అన్నగిన. వాటర్ కొట్టేస్తే సెట్ అయిపోతుంది మొత్తం, నీట్గా అయిపోతుంది బండి. ఇప్పుడు ఏం బురద ఏముండదు ఎక్కడికినా, చాలా నీట్గా అయిపోతుంది. వాటర్ అయితే మంచిగా కొట్టేస్తుంది అన్న, నీట్గా అయితే అయిపోతుంది బండి మనది, ఇంత బురద లేకుండా. ఇక వాటర్ కొట్టడం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక ఇక వాటర్ కొట్టినాక గ్రీసింగ్ కొట్టించి ఈ డీజిల్ కొట్టిస్తే పని అయిపోతుంది. ఇక లెఫ్ట్ సైడ్లో కొన్ని టైర్లు, పెద్ద టైర్లు కొన్ని నీళ్ళు తక్కువ ఉన్నాయి, నీళ్ళు చెక్ చేపియాలి. నీట్గా అయితే అయిపోయింది చూడండి బండి. రైట్ వాషింగ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే అన్న అయితే గ్రీసింగ్ అయితే కొట్టిస్తుండు. ఇక గ్రీసింగ్ ఎంత మంచిగా కొట్టుకుంటే అంత బెటరు, ఎందుకంటే మనకు బేరింగ్లు అన్నీ ఫ్రీ ఉంటాయి, అన్ని బ్రేకులు కానీ స్టీరింగ్ అన్నీ ఫ్రీగా పడుతాయి. అందుకే మనం ఖచ్చితంగా గ్రీసింగ్ అయితే మెయింటైన్ చేయాలి టైం టు టైం. నేనైతే బండి బురద దించేటప్పుడు మళ్ళీ బురదలు ఎక్కినాక వాషింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే గ్రీసింగ్ అయితే చేపిస్తా. మీరు కూడా గ్రీసింగ్ అయితే తప్పనిసరిగా చేయించండి బండికి. నాకు బండి అయితే మళ్ళీ కండిషన్ అయితే మంచిగా ఉంటుంది గ్రీసింగ్ చేపిస్తే. ఈ అన్న అయితే ఫస్ట్ ఎక్సెల్ అయితే కొడుతుండు, ఎక్సెల్ కొట్టినాక మిగతా అన్ని ప్లాస్ కొట్టేస్తాడు. ఇక ఒక నిప్పలు లేకుండా కొట్టేస్తాడు అన్న మరవకుండా. అయితే గ్రీస్ అయితే కొట్టేస్తున్నాను నిప్పలలో. గ్రీసింగ్ మెయిన్ ఇంపార్టెంట్, అందుకే గ్రీసింగ్ అయితే చేపిస్తున్నా. ప్రతి ఒక్క నిప్పలు అయితే కొట్టేస్తున్నాను. మెయిన్ గ్రీసింగ్ అయితే చిన్న చిన్నకు సత్తంగా అయితే కొట్టేయాలి మంచిగా.
అయిపోయిందా గ్రీసింగ్ అయితే ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది అన్న. ఇక ఇప్పుడైతే బండికి నీళ్ళు ఉన్నాయి కదా, ఇక నీళ్ళు కొంచెం బయట పెట్టినాక బావ బండి మన బండి రెండు ఒకటేసారి డీజిల్ కొట్టిస్తే అయిపోతుంది. నెక్స్ట్ బావ బండి అయితే పెట్టేద్దాం. ఇక మన బండి అయితే ఫుల్ అయితే వాషింగ్ అయితే అయిపోయింది. బండి అయితే ఇక్కడ పార్క్ చేసాం సైడ్కి, ఇక కొంచెం నీళ్ళు ఆరిపోవాలని. నీట్గా అయిపోయింది చూడండి బండి అయితే. ఇక తర్వాత ఇక మన బావ బండి అయితే పాయింట్లు పెట్టేసారు. ఇక నెక్స్ట్ బండి కడిగేసినాక రెండు బండ్లకు ఒకటేసారి డీజిల్ కొట్టేస్తే అయిపోతుంది. బావ బండి కడుగుద్దాం. ఇక సంచులు ఉండే కదా, సంచులు చేస్తున్నా అన్న అయితే. ఇక బావ బండి అయితే వాషింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది పని. ఇక అన్న అయితే వాషింగ్ అయితే స్టార్ట్ చేసిండు. ఇక లాస్ట్ టైం అంటే బావ బండి వానకం ఎక్కించి దీన్ని కేజీలు అయితే తిప్పలేము కదా, డస్ట్ అయితే బాగానే ఉంది. అన్న అయితే నీట్గా అయితే మంచిగా కడిగేస్తుంది ఒక్కితోటి. మట్టిగిన బాగానే ఇరికింది. అల్లం మట్టి నచ్చింది కదా, మట్టి అయితే బాగుంది. చేస్తుంది అన్న అయితే. చూద్దాం ఎంతసేపు కడుగుతాడు మరి. మన బండి అయితే ఇక గంట గంటన్నర అయితే కడిగేసిండు. బజార్ రేట్లు చాలా మట్టి ఉంది. నేను అప్పుడు బురదలాగిన మామూలుగా అడిగిన, ఎందుకంటే అక్కడ నీళ్ళు బాగలేవని అడిగినా కదా, నీళ్ళు మంచిగా లేకుండా ఇక్కడ వాషింగ్ అయితే మంచిగా నీట్గా చేపిస్తుంది. రైట్ ఇక బండి అయితే ఆల్మోస్ట్ అయితే ఫస్ట్ వాటర్ కొట్టలు అయితే అయిపోయింది. ఇక ఇంకో కొంచెం అవుతుంది. ఫ్రంట్ సైడ్ టైల్ అయితే కొడుతుండు. టైల్ కొట్టినాక ఫ్రంట్ సైడ్ కొట్టేస్తే అయిపోతుంది. అయితే రపారప అయితే ఫాస్ట్గా కంప్లీట్ చేస్తుంది వర్క్. రైట్ అన్నలు వాషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ అన్న అయితే షాంపూ అయితే పెడుతుండు. షాంపూ పెట్టి మొత్తం క్లీన్ చేసేస్తే అయిపోతుంది. ఇప్పటి వరకు అయితే వాషింగ్ అయితే కొట్టేసిండు వాటర్ మొత్తం. రెండు బండ్లకు అందుకని మీకు అందులో దానికే తాళం షాంపూ అయితే పెట్టేస్తుండు. నీట్గా షాంపూ పెట్టేసి వాటర్ కొట్టేస్తే అయిపోతుంది. డీజిల్ అయితే తీసేసిండు దో లీటర్ సరిపోతుంది అన్న లీటర్లు రెండు బండ్లు కొట్టేసాయి.
రెండు లీటర్ మస్తు.
రైట్, అన్న అయితే ఇక్కడ షాంపూ అయితే పెట్టేస్తుండు తొందర తొందరగా. షాంపూ అయితే అయిపోయింది షాంపూ పెట్టుడు. వన్ సైడ్ కంప్లీట్, ఇంకో సైడ్ అయితే పెట్టేస్తున్నాను.
ఇక మన బండికి అయితే ఆయిల్ కొట్టించడానికి అయితే ఇక్కడ పైన అయితే పెట్టేసిన. ఇక మళ్ళీ రెండు ఎట్టి టైం అయితే ఇబ్బంది అవుతుంది అని అన్న దీనికి డీజిల్ కొట్టేస్తున్నాడు. ఇక ఇంకో అన్న అతనికి వాషింగ్ చేసి షాంపూ కొట్టేస్తుండు. మన బండికి అయితే డీజిల్ అయితే కొట్టేసాం. ఎక్కడలో ఈ అన్న అయితే డీజిల్ అయితే కొట్టేస్తుంది మన బండికి. ఇక డీజిల్ కొట్టేస్తే ఏంటంటే మన ఇప్పటి వరకు బురదలు నడిచింది కదా బండి, ఏమైనా రా ఇక రస్టింగ్ పడకుండా ఏమైనా సామాన్లకైతే జంగు పడకుండా అయితే డీజిల్ కొట్టించుకోవాలి. ఇక అందుకోసమే అయితే వాషింగ్ గ్రీసింగ్ అయిపోయినాక డీజిల్ అయితే కొట్టిస్తున్నా. ఎప్పుడైనా ఏ సీజన్ అయినా వాషింగ్ అయిపోయినా కొట్టిస్తా. మీరు ఈ విధంగా అయితే కొట్టించుకోండి, కొత్తగా కనబడుతుంది ఈ బండి అయితే. అదేవిధంగా రస్టింగ్ రాదు, అందుకోసమే కొట్టిస్తా డీజిల్. అన్న అయితే వర్క్ అయితే చాలా స్పీడ్ ఉంది. ఇంకా మన బండి నడుస్తున్నాయి. ఇంకా రెండు బండ్లు అయితే వచ్చినాయి, రెండు జాండీర్ బండ్లు అయితే వచ్చినాయి. ఈ బండి అయిపోయినాకైతే బండి చేస్తాడు. డీజిల్ కొట్టిస్తే బండి అయితే రప్పమంటుంది చూడండి అన్న. ఇంకా మొత్తం అన్న కంప్లీట్గా అయితే మొత్తం అయితే కొట్టేస్తుండు. ఇంకా కొత్త బండి అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇక డీజిల్ కొట్టినాకైతే బండి అయితే కొంచెం ఎక్కడ దింపద్దు, ఎందుకంటే మళ్ళీ డస్ట్ పడి మళ్ళీ గలీజ్ అవుతుంది మళ్ళీ. అన్నలో ఇక మన బండికి అయితే డీజిల్ అయితే కొట్టించేసినా కదా, ఇక ఇక్కడ పక్కకైతే పార్కింగ్ చేసేసిన బండిని రప్పమంటుంది చూడండి. ఇక మెల్లగా అయితే తీసుకుపోవాలి. ఇక మన బండి పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. వాషింగ్, గ్రీసింగ్, డీజిలింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బాబు బండికి అయితే వాటర్ అయితే కొట్టేస్తుండు. మనకి షాంపూ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వాటర్ కొట్టేసినాక గ్రీసింగ్ కొట్టేస్తే మళ్ళీ డీజిల్ కొట్టేస్తే అయిపోతుంది. ఇక ఇక ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది ఎట్లయినా. హాఫ్ అన్ అవర్లో కొట్టేసుకొని బండి తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇక ఆల్మోస్ట్ వాటర్ వాషింగ్ అయితే అయిపోయింది, అయితే నీట్గా అయిపోయింది. ఇక కొంచెంసేపు నీళ్ళు వారినాక డీజిల్ కొట్టేస్తే నెక్స్ట్ ఇక గ్రీసింగ్ కొట్టేసి కొంచెం నీళ్ళు ఆరినాక డీజిల్ కొట్టేస్తే అయిపోతుంది. ఇక కొంచెం జగ్గు మంటుంది బండి అయితే నీట్గా. మొత్తం సందులో కొంచెం కొంచెం మట్టి లేకుండా అయితే నీట్గా అయిపోయింది బండి. ఇక మన బండి అయితే అక్కడ పెట్టేస్తుంది జగ్గు మంటుంది. ఈ అన్న అయితే గ్రీసింగ్ అయితే కొట్టేస్తున్నాను. మొత్తం అన్ని నిప్పలకైతే గ్రీసింగ్ కొట్టేసామంటే మన బండి కొట్టినట్టే నీట్గా కొట్టేస్తుండు. Greasing is most important for vehicles. Greasing ఉంటేనే బండి మంచిగా నీట్గా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది కాదు. అన్ని బేరింగ్ అయినా బాగుంటాయి. అన్న అయితే ఒక నిప్పలు మిస్ కాకుండా అయితే మొత్తం అయితే కొట్టేస్తుండు. మొత్తం పాత ఏమంటే మొత్తం బయటకు వచ్చి రావాలి.
చిన్న చిన్నకైతే కొట్టేస్తుంది మొత్తం అబ్బులకి బయటకు వస్తుంది గ్రీస్ అయితే. ఈ విధంగా రావాలి. ఇక క్లచ్లకు బ్రేక్లకు కొట్టేస్తే అయిపోతుంది గ్రీస్ అయితే. ఇంకా నీట్గా అయిపోయింది బండి అయితే. బాబండికి పెద్ద టైర్లు అయితే నీళ్ళు లేవన్నా, ఇక అప్పుడు పంక్చర్ అయిందని నేను గాడి అయితే పెట్టించిన, ఎందుకంటే మా సైడ్ అక్కడ అవైలబుల్ లేవు షాప్లని. అందుకే ఇప్పుడైతే నీళ్ళు పెట్టిద్దామని చెప్పినట్టు అన్న అయితే నీళ్ళు పెడుతుండు. మా బండి దగ్గర కొంచెం తక్కువ ఉన్నాయి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ టైర్లో చెక్ చేయాలి. ఇక అన్న అయితే నీళ్ళు అయితే పెట్టేస్తుండు. ఐదు నిమిషాలు అయితే నీళ్ళు అయితే ఎక్కిపోతాయి. ఇక నీళ్ళు ఎక్కితే స్టార్ట్ అయిపోయింది చూడండి. అయితే నాలో ఇక టైర్ అయితే నీళ్ళు అయితే పెట్టడైతే అయిపోయింది, అన్న పెట్టేసిండు. ఇక ఇప్పుడైతే బండికి అయితే డీజిల్ అయితే కొట్టేస్తుండు. ఇక డీజిల్ కొట్టేస్తే పని అయిపోయినట్టే. ఇక రెండు బండ్లు అయితే ఇంటికైతే సీదా వెళ్ళిపోవాలి. అన్న అయితే ఎక్కడ మిస్ కాకుండా అయితే డీజిల్ అయితే కొట్టేస్తుండు నీట్గా. దావర్ పట్టు అయితే మన బావ దగ్గర ఉంది, దావర్ పట్టు ఇస్తాను నేను. ఒక తాళైతే కట్టేస్తుంది దానికి. ఫైనల్గా అయితే బావ బండికి అయితే డీజిల్ కొట్టడం అయితే అయిపోయింది. ఎట్లా జగ్గు మంటున్నాడు బండి అయితే. డీజిల్ కొట్టేసి బయట కట్టేసుకొని ఈ అన్నకైతే అమౌంట్ ఇచ్చేసి అయితే బయలుదేరాలి. మన బండికి కూడా కొంచెం వాటర్ లేవు కదా, తక్కువ ఉన్నాయి కదా, అవి వాటర్ చెక్ చేపిస్తా. బాబా బండికి అయితే పెట్టించేసిన, నీట్గా అయిపోయింది బండి అయితే. లో ఇక బాబా బండి అయితే పక్కకు పెట్టేసిన. ఇక మన బండ్లు అయితే అన్న టైర్లో నీళ్ళు తక్కువనే కదా చెక్ చేసిండు, అయిపోయింది.
పోమా సైడ్ లాపుకో, సైడ్ లాపు. జర మెల్లగా బురద ఎక్కనీయకు సెటు, బురద బురద ఎక్కనీయకు.
సరే అన్నకైతే డబ్బులు ఇచ్చేసి అయితే వెళ్ళిపోదాము. ఎటన్నా అయ్యా ఇక పని అయితే అయిపోయింది. వాషింగ్ అయితే ఫుల్ వాషింగ్ అయితే అయిపోయింది మన బండ్లకు, రెండు బండ్లకు. ఈ బండి మీద అయితే కాకి కప్ప అయిపోయినా. ఇక బాబా అయితే తీసుకొని అయితే బయలుదేరుతుంది. ఇక ఆకలి అవుతుంది. ఇక పావున్పేటలో ఏమైనా తినేసి సీదా ఇంటికి అయితే బయలుదేరదాం. అన్నాడు మెల్లినాడు బండి తీసుకొని వస్తా. వెనక కొంచెం వెనక తీసుకో. ఇక బాబాని తీసుకొని మెల్లగా వెళ్తాం.
అన్న అయితే ఇంకో బండి అయితే చేస్తుండు. రెండు బండ్లు ఉన్నాయి, రెండు బండ్లు చేస్తున్నాం అన్న.
బండి తీసుకుని ఇంటికైతే బయలుదేరినాము. ఇక కాకకైతే మన బండి ఇచ్చిన కాకైతే ముందు పోతుంది, వెనకైతే వెళ్తున్నా. ఇక వాషింగ్ చేయించినప్పటికైతే ఫైరింగ్ బండి కండిషన్ అయితే మస్తు చేంజ్ అయిపోయింది. గ్రీసింగ్ కొట్టించాం కదా, నీట్గా అయిపోయింది కండిషన్ అయినా. ఇక మీరు కూడా ఏ విధంగా అయితే వాషింగ్ చేయించుకోండి. బండి చేయించకపోతే ఈ విధంగా వాషింగ్ చేసి గ్రీసింగ్ ఇదిలైతే కొట్టించుకోండి అన్న బండి, ఎందుకంటే బండ్లు మన కండిషన్లు ఉంటాయి. ఓకే, మరి పాపన్నపేటలో మనం తినేసి ఇంటికైతే బయలుదేరుతాం.
మళ్ళీ ఇక పాపన్నపేట ఇక్కడ బిర్యానీ సెంటర్కి అయితే చేరుకున్నాము. ఇక ఆకలి అవుతుంది కాక ఏం లేదారా బండి అయితే కడగ దొరికినాం అంటే ఇక బిర్యానీ తినడానికి అయితే పోతున్నాం. ఇక బిర్యానీ తినేసి అయితే ఇంటికి బయలుదేరాలి మళ్ళీ. పాపన్నపేటలో అన్నపూర్ణ రెస్టారెంట్లో అయితే ఇక బిర్యానీ అయితే తిన్నాం కాక నేను. టేస్ట్ అయితే బాగుంది. ఇక తినేసి ఇక బండ్లు తీసుకుని అయితే ఇంటికైతే బయలుదేరుతున్నాం. నాకైతే బండి చేసినాం మనది.
అయిపోయినాలో ఇక ఇక నా పాపన్నపేట నార్సింగ్ దాటేసినాం. ఇక మా ఊరు తాండా గేట్కి అయితే వచ్చేసినాం. ఇక ఇక అక్కడ నుంచి సీదా షార్ట్ కట్ వెళ్ళిపోయినాం అంటే ఇంటికి చేరుకుంటాం. ఇక ఆల్మోస్ట్ పొద్దున్న లెవెన్ థర్టీకి వెళ్ళినాము. ఇప్పుడు ఐదున్నర ఏమో అవుతుంది. టైం అయితే బాగా అయింది. ఇక బండ్లు ఉన్నాయి కదా అక్కడ, అందుకోసం లేట్ అయింది. మళ్ళీ మన బండ్లు నీట్గా అయిపోయింది కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది. ఓకే అండి, ఇక మా ఊరు డామర్ రోడ్కి అయితే ఎక్కేసినాము. ఇక తొందరగా అయితే ఇంటికి వెళ్ళిపోవచ్చు విధంగా. ఇక బండ్లు తీసుకుని అయితే ఇంటికి అయితే వెళ్తున్నాం కదా. ఆ ఈ యొక్క వీడియోని ఇంతటితో అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. ఆ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి అయితే షేర్ చేయండి. అదే విధంగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోలో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి అన్న. మరిన్ని వీడియోల కోసం మరొక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.